హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, అరుంధతి సినిమాకి మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో నడిచిన భాషకి, యుద్ధ రీతికి ఉన్న అనువర్తనం మీతో పంచుకుంటూ ఒక వీడియో ముందు ఇచ్చున్నానండి. ఇది 2010 మార్చి 29న టెక్స్ట్ పోస్టుగా ఇచ్చినటువంటి 339వ పోస్టు. అరుంధతిలో అన్వర్ ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్ క్రింద 36వ పోస్టు కొనసాగిస్తున్నానండి. అరుంధతి కథ వెనకనున్న కథ. అరుంధతి సినిమా 2009 సంక్రాంతికి విడుదల కావలసి ఉండగా కొద్ది రోజులు వాయిదా పడి కథలో చిత్రీకరణలో కొన్ని మార్పు చేర్పులు చేయబడి విడుదలయ్యింది. మేము 2008 నవంబరులో అమ్మ ఒడి బ్లాగు ప్రారంభించి మీడియా మాయాజాలాన్ని వివరిస్తూ క్రమంగా డిసెంబర్ తొలి వారంలో నకిలీ కణికుడి గురించి పరిచయ టపాలు రాసాం. కణిక నీతి గురించి, విభజించి పాలించే కూటనీతి గురించి అప్పుడే వివరించాం. డిసెంబర్ 20 నుండి 22లలో మా ఆంగ్ల బ్లాగ్ కూప్స్ ఆన్ వరల్డ్ కవ్ అని పిలుచుకుంటామండి, దీన్ని ప్రచురించాం. ఇది క్రిస్మస్ గిఫ్ట్ అన్నమాట వాడికి. ప్రతి క్రిస్మస్కి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం మాకు రివాజు, నేను సన్యసించే వరకును. నకిలీ కణిక వ్యవస్థ, ఎందుకంటే సన్యసించాక గేమ్ is over, declaration మాత్రమే మిగిలింది. నకిలీ కణిక వ్యవస్థ తాలూకు స్ట్రాటజీలని, వివిధ రంగాలపై వాళ్ళ కుట్రలని, మా కేసుని సాక్ష్యాధార పత్రాలతో సహా వాడి వలయాన్ని, వంశ పారంపర్య స్పయింగ్ సర్కిల్ని, దాని వివరాల్ని అందులో ఉంచాం. అప్పటి వరకు రాజకీయ రంగంపై మా అవగాహన గురించి కానీ, సోనియా బృందం గురించి మా అభిప్రాయం కానీ, మొత్తంగా మా అవగాహన ఎంత అన్న విషయం ఏవి డ్రముజిగడికి తెలియదు. అది నమ్మకంగా తెలుసుకునేటందుకు మా కుటుంబ మిత్రుడు కాసింని ప్రయోగించాడు. ఈ కాసింని నేను పాపని కన్నప్పుడు 1995లో, అప్పటికి పీవీజీ పదవిలో ఉన్నారు, గూఢచర్యం గురించి పూర్తి అవగాహన శిక్షణ ఇస్తున్న రోజుల్లో నేను సున్నిపెంట ప్రభుత్వ ప్రాజెక్ట్ హాస్పిటల్లో ప్రసవించినప్పుడు అదే రోజున ఆ కాసిం భార్య ఫాతిమాకి కొడుకు పుట్టాడు, నాకు పాప పుట్టింది. దీన్ని ఖుషీ సినిమా, ఇది పొట్టకుండా పీకే గాడి ఖుషీ సినిమాలో లాగా అనువర్తించాలని నా కూతుర్ని మేనకోడలని తమ కోడలని నేను చాలా గట్టిగా చెప్పవలసి వచ్చింది. చిన్నప్పుడంటే ఓకే, పెద్ద ఇంత ఎదిగిన పాప, మెచ్యూర్ అయిన బిడ్డ నా బిడ్డ, ఆమె ముందు అలాంటి మాటలు అనకండి అని అంతగా.